నమస్తే. A P C M Nara Chandrababu Naidu press meet పెట్టారు. లా అండ్ ఆర్డర్ని ఎవరిని అతిక్రమిస్తే ఉపేక్షించేదే లేదు, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని చెప్తున్నారు. అసలు మీరు అధికారం చేపట్టిన తర్వాత ఈ వంద రోజుల్లో లా అండ్ ఆర్డర్ ఎంతవరకు ఇంప్లిమెంట్ చేశారు? ఎంతమంది నేరస్తులను పట్టుకున్నారు? అసలు లా అండ్ ఆర్డర్ ఆంధ్ర రాష్ట్రంలో ఉందా? చూడండి, ఈయన ఏదో మాట్లాడుతున్నారు, మనం కూడా వినిపిద్దాం. ఇక్కడ చూడండి ఏం చెప్తున్నారు.
ఒక నూతనమైన ఒరవడి. ఎప్పుడన్నా కానీ ఒక విపత్తు వస్తే ఏ విధంగా హ్యాండిల్, ముప్పై ఐదు వేల మందికి ఫుడ్ ప్యాకెట్స్ ఇవ్వగలిగాం.
వరద బాధితులు ఎవరికైతే నష్టం జరిగిందో అన్నీ చెప్తున్నాడు ఈయన.
ఈ అనుభవంతో ఇప్పుడు ఎప్పుడైనా ఇలాంటి వరదలు వస్తే
సో వరదలకు మేము అప్రమత్తమయ్యాం, ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా మ్యాక్సిమం మా ప్రభుత్వం ఇది చేసిందని చెప్పుకొని వస్తున్నారు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూడండి.
ప్రోగ్రామింగ్ చేయగలిగితే
ఇప్పటి వరకు మీరు బాగానే చెప్తున్నారు. సో చూద్దాం ఆగండి. సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పటి వరకు ఏపీకి ఎంత ఇచ్చింది? మాకు ఆన్సర్ కావాలి. ఎన్ని లక్షల హెక్టార్లో రైతులకు ఇబ్బంది అయింది, దీనికి మాకు ఆన్సర్ కావాలి. ఎంతమంది చనిపోయారో వాళ్ళకి ఎంత ప్రకటించారు, ఇది తెలపండి. ఇప్పుడు ఆ బుడమేరు ఏదైతే పొంగిందో బుడమేరు, దాని కారకులు ఎవరు? ఇప్పటి వరకు పట్టుకున్నారా? సమాధానం చెప్పండి. వీటికి వీటికి ఏం లేదు తుస్.
నేరుగా ఫుడ్ ప్యాకెట్స్ అన్ని ఆటోమేటిక్ గా వాళ్ళ బిల్డింగ్ మీద పంపించేస్తాం. ఇంకా ప్రాబ్లం వ్యత్యాసం చూడలేదు. అందరికి కూడా పదివేలు ఇచ్చాం. అవి పదమూడు వేల ఏడు వందల యాభై తొమ్మిది, పదమూడు కోట్ల డెబ్బై ఆరు లక్షలు ఖర్చు అయింది. ఇంకొక పక్కన చనిపోయిన వారికి పశువులకు అన్నిటి కలిపి ఆరు కోట్ల ఎనభై మూడు లక్షలు ఇచ్చాం.
చెప్తున్నాడు ఏంటి?
మొత్తం నలభై నాలుగు వేల నాలుగు వందల
సో విపత్తు ఎంతెంత ఎదుర్కొన్నారో చెప్తున్నారు.
ట్రాన్స్పరెంట్ గా చేస్తున్నాం. ఇవి కాకుండా నిన్న మొన్న ఒక పదమూడు వేల మంది మళ్ళీ పదిహేడు వేల మంది కంప్లైంట్స్ పెట్టారు, మాకు రాలేదని.
కొంతమంది కంప్లైంట్స్ పెట్టారంట, అవన్నీ అవి కూడా చెప్తున్నాడు ఈయన.
అప్లికేషన్స్ ఉన్నాయి, తీసేస్తే పదమూడు వేలు ఉన్నారు ఉన్నాయి. కానీ మనకు ఎట్లా ఎవిడెన్స్ ఏంటి, అది ఉందని మనకు తెలియాలి కదా. తెలియకుండా ఇచ్చాడు. ఇప్పుడు ఇరవై ఐదు వేలు అందరికి ఇచ్చాం. అలాంటి షాపులు ఉన్నాయని కానీ రిజిస్ట్రేషన్ అన్నిటికీ మీ గుర్తులేసుకోలేదా? మీ పార్టీ కాదా? అంటే దేశంలో ఏం పెడతారా ఆంబోతులా మీరు? అడిగితే ఏదో దాడి చేస్తారా మీరు?
అంటే మీ బోట్లు మీరు పంపించి ఆంబోతుల మాదిరిగా తయారై ఒక ఎంత డేంజర్ అండి ఇది. ఎన్ని గ్రామాలు పోతాయండి? ఇప్పటికీ మీరు చేసిన తప్పుడు పనుల వల్ల ఆరు లక్షల మంది నరక యాతనలు అనుభవించారు.
వాళ్ళు చేసిన తప్పు వల్ల ఇంతమంది అనుభవించని చెప్తున్నాడు ఆయన.
ఈ రోజు కూడా అనంతపూర్లో మీరు చూశారు, ఒక రథాన్ని కాల్చేస్తారు.
అవును, ఆ రథాన్ని తగలెట్టేశారు కదా, వాళ్ళు పట్టుకున్నారు ఇప్పటి వరకు లేదు.
వాళ్ళు దగ్గర
సమీక్షలు పెడుతున్నారు అంతే, ప్రకటనలు చేస్తున్నారు అంతే, పని పరంగా శూన్యం, ఏం లేదు.
పెట్టుకుంటారా లేదా చెప్పా, ఎవ్రీ వేర్ కెమెరాలు పెట్టమన్నాడు. మక్కలు ఇరగ్గొట్టిచ్చేస్తా, బీ కేర్ఫుల్.
చెప్తున్నారు ప్రకటనలు చేసి మీరు ఆచరించి పట్టుకుంటే బాగుంటుందని మేము అంటున్నాం, మీరు జస్ట్ చెప్పి వదిలేస్తున్నారు. అదేగా బాధ. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఉపేక్షించేది లేదని మీరు
లా అండ్ ఆర్డర్ కానీ క్రియేట్ చేశారో ఇంట్లో నుంచి బయట వచ్చి ఎక్కడ చిన్న వైలెన్స్ జరిగినా నెక్స్ట్ వన్ సెకండ్ లో మీ చొక్కా పట్టుకునే పరిస్థితి వస్తుంది. That is the mechanism I'm establishing. We are not inefficient. Yes, will arrest. ఇదే కాదు, ఇవన్నీ అరెస్ట్ చేశాం. ఈ రోజు కూడా అక్కడ అరెస్ట్ చేశారు. చేస్తాం, వాళ్ళు పరిచయం చేసి ఒక
సో మొత్తానికి ఏంటంటే ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తే వాళ్ళని ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదు, అందరి పట్టును కఠినంగానే కఠినంగా శిక్షిస్తామని ఏపీ సీఎం నారా chandrababunaidu తెలపడం జరిగింది. చాలా అంటే చాలా అత్యాచారాలు, దోపిడీలు, దుర్మార్గాలు చాలా జరిగాయి. ఇవన్నీ కార్యాచరణ రూపొందించండి, జనాల్లోకి పెట్టండి, మీరు చేసి చూపించండి, జనాలు నమ్ముతారు. లేకపోతే ఇవన్నీ కేవలం ప్రకటనలే మాత్రమే కదా అని అందరూ చూసి చూడనట్టుగా నవ్వుకుంటూ ఉంటారు. కొంచెం కార్యాచరణలో రూపొందించి చేస్తే బాగుంటుందని తెలుపుతున్నాను. మొత్తానికి ఏంటంటే శాంతి భద్రతలు విఘాతాలు కల్పిస్తే ఎంతటి వాడినా సరే వదిలిపెట్టమని ఈయనైతే తెలిపారు. సో అందరం ఎవరైతే చేస్తున్నారో తస్మాత్ జాగ్రత్తగా అయితే ఉండవలసిందిగా మేము కూడా తెలుపుతున్నాం. ఉందాం, మనం కూడా ఉందాం. చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.